Back to my channel Yadadri.Ammayi. Yes, మనకు వినాయక నవరాత్రులు అయితే స్టార్ట్ అయినాయి కదా. వినాయకుడికి ఎంతో ఇష్టమైన స్వీట్ అండి. ఈ స్వీట్ వచ్చేసి అటుకుల పాయసము. ఈ అటుకుల పాయసం వచ్చేసి వినాయకుడికి చాలా ఇష్టం అండి. మనము ఎన్నో రకాల ప్రసాదాలు అయితే వినాయక చవితికి పెడతాం కదా, అందులో ఒక ప్రసాదం తొందరగా అయిపోయే ప్రసాదం అండి ఇది. మీరు కూడా నేను యూట్యూబ్లో అయితే ఈ ప్రసాదం ఎలా చేయాలో అండి, ఓకేనా? చూడండి, ఇవి అటుకుల పాయసము. మనము పేపర్ అటుకులు ఉంటాయి కదా, అవి వచ్చేసి సన్న అటుకులు. ఇవి వినాయకుడికి చాలా ఇష్టం కదా. ఈ వినాయక చవితికి ఈ విధంగా తొందరగా అయ్యేలాగా ఈ పాయసం చేసుకోండి, ఓకేనా? ఇది ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఒక గిన్నెలో నీళ్లు తీసుకోవాలి. ఈ వాటర్లో ఈ అటుకులని వేసి ఒక రెండు నిమిషాలు మెత్తగా అవుతుంది. ఇలా వేసి మళ్ళీ రెండు నిమిషాలకే తీసేయడమే. ఇలా అనుకొని అంతే, గట్టిగా వాటర్ని ఇలా పిండేసుకొని ఒక జాలి గిన్నెలో వేసుకోవాలి. ఒక గిన్నె తీసుకున్నాం కదా, అందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. ఇందులో గిన్నె తీసుకొని అందులో ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. నెయ్యి వేడైంది కదా, ఇందులో డ్రై ఫ్రూట్స్ వేయించుకొని వేసుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ వేగినాయి కదా, ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. అందులో ఇంకొంచెం నెయ్యి వేసుకొని అటుకులని నేతిలో వేయించుకోవాలి. అటుకులని ఈ నేతిలో వేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి ఒక కప్పు కాచి చల్లార్చిన పాలనైతే వేసుకోవాలి. కప్పుతో ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. బెల్లం అయితే మనకు బెల్లం కరిగిపోయింది కదా, ఈ బెల్లం మిశ్రమాన్ని ఇప్పుడు ఈ అటుకులలో వేసుకోవాలి. అంటే ఇప్పుడు బెల్లం వేసినాక మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే, వినాయకుడికి ఎంతో ఇష్టమైన atukula payasam రెడీ అయిపోయింది. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.